ప్రస్తుతం జరుగుతున్న T20 world cup లో న్యూయార్క్ లో నసావు కౌంటీ స్టేడియంలో భారత్ మొత్తం 3 మ్యాచ్లు ఆడనుంది. అయితే ఈ మ్యాచ్లకు ముందు ఈ మైదానంలో జరుగుతున్న గందరగోళంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. అంటే జూన్ 5న ఐర్లాండ్ తో, జూన్ 9న పాకిస్తాన్, అలాగే జూన్ 12న యుఎస్ఏతో టీమిండియా ఆడనుంది. అయితే ఈ మ్యాచ్లకు ముందు ఈ మైదానంలో జరుగుతున్న గందరగోళంపై ఆందోళన మొదలైంది. న్యూయార్క్ లో కొత్తగా నిర్మించిన నాసావు మాడ్యులర్ స్టేడియం కంటైనర్ల నుంచి నిర్మించారు. వాష్ రూమ్లు కూడా కంటైనర్లతో తయారు చేశారు. కాబట్టి ఈ స్టేడియంలో నీటి సౌకర్యం అంతగా లేదు. ఈ స్టేడియం మైదానంలో గడ్డి కూడా సహజంగా ఉండదు. అంటే కృత్రిమ గడ్డిని వాడారు. దీంతో స్టేడియం మొత్తం గడ్డి చాపలా కనిపిస్తుంది. బెర్ముడా గడ్డిని బేస్ బాల్, ఫుట్బాల్ మైదానాలను కవర్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ మైదానానికి అలాంటి గడ్డిని ఉపయోగించడం వల్ల అవుట్ ఫీల్డ్ లో బౌన్స్ లేదు. సాధారణంగా ఫీల్డర్లు ఫీల్డింగ్ మిస్ అయితే బంతి సులభంగా బౌండరీ దాటుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. చాలా సందర్భాల్లో బంతిని ఎంత గట్టిగా కొట్టినా అది నేలను తాకగానే వేగం బాగా తగ్గిపోతుంది. దీంతో ఈ మైదానంలో సులభంగా బౌండరీలు కొట్టే అవకాశం లేదు. అలాగే టీమిండియా మ్యాచ్లు పగటిపూట జరగనున్నాయి. అందుతున్న సమాచారం ప్రకారం న్యూయార్క్ లో చాలా హాట్ హాట్ గా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో క్రికెట్ అభిమానులు ఖరీదైన టికెట్లు కొనుగోలు చేసినా ఎండలో కూర్చొని మ్యాచ్లు చూడవలసిన పరిస్థితి నెలకొంది. అలాగే స్టేడియానికి పైకప్పు కూడా లేదు. ఈ స్టేడియానికి భద్రత కల్పించడం భరోసా కలిగించే అంశం. ఇప్పటికే ఉగ్ర ప్రమాదం పొంచి ఉన్నందున మ్యాచ్ల కోసం అభిమానులు పెద్దగా ఆశ చూపడం లేదు. ముఖ్యంగా పాకిస్తాన్ తో జరిగే మ్యాచ్ కూడా టికెట్లు అమ్ముడు పోలేదంటే దీనికి అంతటికీ గ్రౌండే కారణం అంటున్నారు విశ్లేషకులు. ఓ పక్క భద్రతా కారణాల దృష్ట్యా, మరో పక్క సరైన గ్రౌండ్లో వసతులు లేకపోవటం చూడడానికి అభిమానులు పెద్ద ఎత్తున గ్రౌండ్కు వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. అందుకే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ టికెట్లు అమ్ముడవకపోవడానికి ఇదే ప్రధాన కారణమని విశ్లేషకులు అంటున్నారు.